అంతర్విభాయి ప్రకాశించేటువంటి దివ్యజ్ఞాన సంపన్నురాలైనటువంటి అమ్మ సర్వశక్తి సమన్వితురాలై శ్రీచక్రమునందు నిక్షిప్తము చేయబడి ఉంటుంది. శ్రీచక్రంలో దాగి ఉంటుంది అమ్మ. శ్రీచక్రమునకు సంబంధించిన పుణ్యమైనటువంటి శ్లోకం. బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మ మన్వస్రనాగదళ షోడశ పత్రయుక్తం వృత్రత్రయం చ ధరణీ సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదితః పరదేవతాయాః. శ్రీచక్ర నివాసిని. ఈ శ్రీచక్రమునందు అమ్మవారు ఉంటుంది. గోపురము వలె కనపడేటువంటి పుణ్య దివ్యమైనటువంటి దీనిని శ్రీచక్ర ఉత్థారం అని కూడా అంటారు. గోపురములా మనకు దర్శనమిస్తుంది చూడడానికి. దీనిలో ఏమి ఉంటాయి? ఈ పుణ్యమైనటువంటి చూడడానికి క్రమంగా అలా క్రింద నుంచి లెక్క పెట్టుకుంటూ వెళ్ళాలి. గోపురంలా కనపడేటువంటి అదిగో దివ్యమైనటువంటి ఆ శ్రీచక్రం అలా క్రింద నుంచి క్రమంగా ఒకటి బిందు, త్రికోణం, వసుకోణం, అంతర్దశారం, బహిర్దశారం, చతుర్దశారం, అష్టదళ పద్మం, షోడశదళ పద్మం. దీని చుట్టూ ఒక 3 వృత్తలేఖములు ఉంటాయి. ఈ తొమ్మిదవది 3 రేఖలతో ధరణి సదనం, ఈ భూపురం అని కూడా పిలుస్తారు. ఆ పైన ఉన్నటువంటి బిందువు వద్ద పరదేవత అయినటువంటి అమ్మవారు శ్రీ లలితా పరమేశ్వరి భట్టారికగా అనేకమైనటువంటి పేర్లతో ఈ సృష్టి స్థితిలయ తిరోధాన అనుగ్రహములు అనుగ్రహించేటువంటి పరాశక్తిగా మనకు దర్శనమిస్తుంది. ఈ శ్రీచక్రము చాలా గొప్పది. శ్రీచక్రంలో 9 ఆవరణములు అని ఉంటాయి. ఈ 9 సంఖ్య చాలా గొప్పది. 9 ఆవరణములు ఉంటాయి. వీటిని నవావరణములు అని పిలుస్తారు ఈ శ్రీ విద్య ఉపాసకులైనటువంటి వ్యక్తులు. నవావరణములు అంటే 9 ఆవరణములు ఉంటాయి. వీటి పేర్లు బయట నుంచి కేంద్రం వైపుకు పోతే వరుసలో ఆ మహోన్నతమైనటువంటి పేర్లు మనకు దర్శనమిస్తాయి. మొట్టమొదటగా మనం చూచినప్పుడు మహోన్నతమైనటువంటి విధంగా ధరణీ సదనం లేదా భూపురం అంటే మొట్టమొదటగా కింద చూడాలి. ఆ గోపురంలా ఉన్నటువంటి పుణ్యమైనటువంటి దానిలో మొట్టమొదటిది ఇది. ఇది ప్రథమ ఆవరణం. ప్రథమ ఆవరణంలో దివ్యమైనటువంటి విశేషంలో ధరణీ సదనం, ఈ భూపురం షోడశ దళపద్మం ఉంటుంది.
షోడశ అంటే 16 రేకులతో ఉన్నటువంటి ఒక పద్మం, నాగ అంటే అష్టదళ పద్మం, మన్వస్త్రం లేదా చతుర్దశారం, ఇక 5 బహిర్దశారం, 6 అంతర్దశారం, 7 వశుకోణం, 8 త్రికోణం, 9 బిందువు. ఈ 9 ఆవరణల యొక్క దివ్యమైనటువంటి విశేషంతో ప్రకాశించేదే శ్రీచక్రం. శ్రీచక్రప్రియ బిందు తర్పణ పరాం శ్రీరాజరాజేశ్వరీం. వీటి యొక్క దివ్యమైనటువంటి వివరణలు వినండి. శ్రీ విద్య ఉపాసన చేసి అమోఘమైనటువంటి శక్తివంతులై మాటలో, చూపులో, నడకలలో ఆ శ్రీచక్ర ఉపాసన చేసేటువంటి మహనీయులకు సందర్శించిన వారి మాట విన్నా అది సత్యమై నిత్యమై ప్రకాశిస్తుంది. మొదటిది అయినటువంటి ప్రథమ ఆవరణం 9 ఆవరణలతో ఉంటుంది. ప్రథమ ఆవరణం, దీనినే ధరణీ సదనం అని లేదా భూపురం అని కూడా అంటారు.